Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మాజీ మంత్రి కారుమూరికి ప్రభుత్వ విప్ నాయకర్ వార్నింగ్ ఇచ్చారు. కారుమూరి పద్ధతి మార్చుకోకపోతే తాట తీస్తామంటూ హెచ్చరించారు Bommidi Nayakar. టీడీపీ కార్యకర్తల జోలికొస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. వైసీపీ నేతలు మాట్లాడే భాష మార్చుకోవాలి అంటూ Bommidi Nayakar హెచ్చరిస్తున్నారు. అంతకుముందు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అసలు ఏమన్నారో చూద్దాం.
తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే కనుక గుంటూరు యువతల నుంచి వచ్చి ఆయన బయటకు లాగి కొడతాడంట. అదే మరి గుంటూరు దాటితే అంటే ప్రాణాలు తీసేస్తారంట. ఏమ్మా ఇది న్యాయమా చెప్పండి? మన ప్రజాస్వామ్యంలో మనం ఉంటున్నాం కదా, అంటే చంపుకునే పరిస్థితి అంటే గత ఐదు సంవత్సరాలు చేశారు. ఆ నాయకుడు సహకరించారు వాళ్ళకి. రే కారుమూరి నాగేశ్వరరావు, నా కొడక చెప్తున్నా నీకు, మా నాయకుల జోలికి ఏమన్నా వస్తే తాట తీసేస్తాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను సహించాం మేము, ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మేము నిలబడ్డాం మేము. నా మీరు మాట్లాడే తీరుకి గుణపాఠం జరుగుతుంది మర్యాద చెప్తున్నా. మీరు మాట్లాడే తీరు మార్చుకోండి. మా
నేను మొన్న వెళ్ళాను, పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, రేపు పొద్దున్న వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని దాటి మనకు ఓట్లేస్తారు జనం అని చెప్పి ఈ సందర్భంగా అంటున్నారు ఆయన. అలాగే అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుచేతంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళంతే దూరం. వీళ్ళేదో శాశ్వతం అనుకుంటున్నారు.
చూస్తున్నారుగా, ఎవరికెవరూ తగ్గట్లేదు. ఒకరు ఒకటంటే ఇంకొకరు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంటున్నారు. రాజకీయ విమర్శలు సరే కానీ వ్యక్తిగతంగా దూషించుకోవడం నేతల స్థాయి దిగజారేలా చేస్తోంది. ఈ మాటల యుద్ధం ఎటువైపు టర్న్ అయ్యి ఎవరిని కార్నర్ చేస్తుందోనన్న చర్చ జరుగుతోంది.